హాయ్ ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు మేము సొరకాయ పచ్చడి ఎలా చేయాలో చెప్పబోతున్నాము. దానికోసం ముందుగా మంచి తాజా సొరకాయని తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ తీసుకోవాలి మనమైతే. తగినంత ఉద్దిపప్పు కూడా తీసుకొని శనగపప్పు కూడా, వీటన్నిటిని ఒక మంచి బౌల్ తీసుకొని దాంట్లో ఇప్పుడు మేమైతే ఎలా చేస్తున్నామో అలాగే మీరు కూడా ఫ్రై చేసుకోవాలి దోర దోరగా వేగేంత వరకు. ఇవన్నీ మనకు బాగా తెలిసినట్టువే. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, వీటన్నిటిని కూడా మనం బౌల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా వేగేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మంచి ప్లేట్ తీసుకొని దాంట్లోకి సర్వ్ చేసుకోవాలి. తర్వాత దానికి సరిపోయిన టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ కూడా తీసుకోవాలి. ముందుగా మీరు తీసుకునేటువంటి సొరకాయని బాగా కడుక్కొని కోసుకుంటారు కదా, దాన్ని కూడా బౌల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత దీనిలో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు, టమోటా ఇవన్నీ వేసుకోవాలి. ముందుగా మనమైతే ఫ్రై చేసుకుంటాం కదా, ఆ ఐటమ్స్ అన్నీ దాంట్లో వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అవన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత కాస్త మళ్ళీ పసుపు పొడి వేసుకోవాలి. ఆ తర్వాత మంచి కడిగిన ప్లేట్ తీసుకొని మళ్ళీ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత మిక్సీ కొట్టుకోవాలి ఫ్రెండ్స్. సొరకాయ ఫ్రై చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీలో కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? కొద్దిగా వాటర్ కానీ పోసుకొని మనం మిక్సీలో కొట్టుకున్నామంటే బాగా గ్రైండ్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకోండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే కాస్త టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
మిక్సీలో పెట్టుకొని దాన్ని మనం పేస్ట్గా కన్వర్ట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
నేను చెప్తాను నీకు.
మధ్య మధ్యలో మూత తీసి స్పూన్తో మనం కాస్త మధ్య మధ్యలో స్పూన్తో మనం కలబెట్టుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం మిక్సీ కొట్టిన తర్వాత పేస్ట్ అయితే మనకి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. దాన్ని ఒక చిన్న కప్పులోకి తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పేస్ట్ మనం గ్రైండర్లోకి తీసుకొని ఆ సొరకాయ మనం ఏదైతే కోసి పెట్టుకొని వేయించుకుంటామో వాటిని మళ్ళీ దాంట్లో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
పచ్చడి.
యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ చే మిక్సీ కొట్టాలి. ఆ తర్వాత దాన్ని కూడా మనం ఈ బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే మళ్ళీ మనం బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి, తగినంత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లోకి కొన్ని ఆవాలు కూడా మనం యాడ్ చేసుకోవాలి, జీలకర్ర. ఆ తర్వాత కాస్త మనం వేయించుకుంటూ ఉండాలి. వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కొన్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత
తర్వాత.
ఆ తర్వాత మనం కొద్దిగా ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కాస్త ఉల్లుల్లిపాయ, కరివేపాకు కూడా మనం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ దాన్ని అయితే మనం బాగా వేగనీయాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. బాగా వేగిన తర్వాత కొత్తిమీర కూడా అయితే మనము కాస్త యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర అన్నీ యాడ్ చేసిన తర్వాత దాన్ని కాసేపు మనం వేగనిచ్చి ఆ తర్వాత ఆ తర్వాత మనం పచ్చళ్ళు అయితే వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మొత్తం అన్నీ దాంట్లో యాడ్ చేసుకొని మొత్తం అన్నీ మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే మీకు సొరకాయ పచ్చడి అయితే తయారవుతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్.